హలో ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి నేను వైట్ పిజ్జా బేస్ తీసుకున్నా. పిజ్జా కావాలంటే బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈజీ అండ్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ పిజ్జా బేస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్కి టూ వస్తాయి, సెట్ ఆఫ్ టూ. ఇక్కడ ఫోర్క్ తోటి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు సాస్ వేసినప్పుడు అది లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా హీట్ అనేది లోపలికి వెళ్ళనీకి, నెక్స్ట్ వెళ్ళి మంచిగా బాయిల్ కానీకి. ఇక్కడ పిజ్జా సాస్ వచ్చేసి నేను ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నా. సో బయటికి వెళ్ళి మనీ పెట్టి కొనే కంటే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు మనం ఏంటంటే చీజ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ కానీ, నెక్స్ట్ చికెన్ కానీ వేసేసి ఈజీగా చేసుకోవచ్చు. నేనేంటంటే నార్మల్గా వెజిటేబుల్స్ తోటి చేస్తున్నా, పన్నీర్ తోటి చేసినా పర్లేదు. పన్నీర్ని చిన్న చిన్న స్లైస్ అంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇందులో పైన వేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే పిజ్జా సాస్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత నేను చీజ్ స్లైసెస్ అయితే తీసుకున్నా. ఇవి త్రీ అయితే ఎనఫ్ దీనికి. సో ఎక్కువ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఫోర్ కానీ ఫైవ్ కానీ అలా వేసేసుకోవచ్చు. నాకైతే త్రీ ఎనఫ్ అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే నేను ఇక్కడ ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్ మాత్రమే వేస్తున్నా. నేను ఏంటంటే పన్నీర్ కానీ ఇవన్నీ ఏమి యాడ్ చేస్తలేను. సో దీన్ని వచ్చేసి నేను ఆల్రెడీ స్టవ్ పైన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సాల్ట్ వేసి హీట్ హీట్ చేసేసిన. సో ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ హీట్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా స్టాండ్ పెట్టేసుకుని దానిపైన ఈ ప్లేట్ పెట్టుకోవాలి. ఓవెన్ లేకపోయినా పర్లేదండి, చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే నేను ఈ విధంగా సింపుల్ ఐటమ్స్ తోటి, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి పిజ్జా అనేది ప్రిపేర్ చేసిన. సో ఇక్కడ ఏంటంటే కట్ చేసుకొని సాస్ వేసుకొని తింటే సరిపోతుంది, ఎనఫ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఏంటంటే కొంతమంది పన్నీర్ ఉంటే పన్నీర్ వేసుకున్నా పర్లేదు, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా చాలా ఈజీగా వస్తుంది. Thank you for watching.